ప్రజాసంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుంది అంటే తెలంగాణ పురపాలక శాఖ మంత్రి గారిని. ఈరోజు డిసెంబర్ 4, 2025. అంటే గతంలో మేము మీరు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి మేము ప్రశ్నిస్తూనే ఉన్నాము. జిహెచ్ఎంసీ మున్సిపాలిటీ అంటే అన్ని మున్సిపాలిటీస్లో, కార్పొరేషన్లో జరుగుతున్న హెచ్ఎండిఏ ఇరిగేషన్ ఎందుకు అసలు జిహెచ్ఎంసీ అక్రమ నిర్మాణాలు, అసలు టీజీబీ పాస్ నిబంధనల విరుద్ధంగా అన్ని సర్కిళ్లలో జోరుగా అవినీతి జరుగుతుంది. ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని గడ్డి కొడుతున్నారు ఆస్తి పన్ను విషయంలో. పర్మిషన్ ఒకలాగా, నిర్మాణం ఒకలాగా, అనుమతులు ఒకలాగా, నిర్మాణం ఒకలాగా. సర్కిల్లో ఉన్న టౌన్ ప్లానింగ్ అధికారులు అయినా సరే, డిప్యూటీ కమిషనర్లు అయినా సరే, జోనల్ కమిషనర్లు అయినా సరే, జిహెచ్ఎంసీ కమిషనర్ అయినా సరే, వీళ్ళెవరు కూడా కరెక్ట్ స్పందిస్తలేరంటే ఏంటి అవినీతి జరుగుతుంది. ఇలా మరి ఎవరెవరికి భాగస్వామ్యం ఉంది? నోటీసులు ఇస్తారు, స్పీకింగ్ ఆర్డర్ అంటారు. ఇప్పుడు అంటే మాలాంటి కొంతమంది జర్నలిస్టులు పోరాటం వల్ల మన తెలంగాణ ఉన్నత న్యాయస్థానం చేసంటే అక్రమ నిర్మాణంగా అక్రమ నిర్మాణం బోర్డు పెట్టాలని బోర్డు పెడుతున్నారు. తర్వాత సీజింగ్ చేస్తున్నారు. మళ్ళీ తర్వాత వాటి నిర్మాణాలు బాగా కొనసాగుతున్నాయి. లక్షల్లో జీతాలు తీసుకుంటున్నారు, కోట్లలో అవినీతి చేస్తున్నారు. మాలాంటి వాళ్ళు కష్టపడాలా, మళ్ళీ అవినీతి ఎవరి నిర్మాణాల్లో వాళ్ళ నుంచి మళ్ళీ మాకు బెదిరింపులు చెప్పలేదు కదా. కాబట్టి పురపాలక శాఖ మంత్రి గారు, మీరు ఈ అవినీతి మేమిచ్చిన మాలాంటి వాళ్ళు ఇచ్చిన ఎన్నో వార్తా కథనాలు ఉన్నాయి, వాటి మీద ఎంక్వైరీ చేయండి. తప్పు మా మీద కేసు పెట్టండి, లేదంటే అవినీతి చేసిన అధికారుల మీద కేసు పెట్టండి. స్పందించండి. కమిషనర్ మీద కూడా, జిహెచ్ఎంసీ కమిషనర్ మీద కూడా పెట్టాలి, ఎంఏయుడి అధికారుల మీద కూడా పెట్టాలా? ఎందుకున్నారు వీళ్ళు జీతాలు తీసుకుంటూ? అవినీతి కూడా గ్లోబల్ సిటీ, ఆ సిటీ, ఈ సిటీ అంటే TelanganaRising, yes TelanganaRising corruption. ఈ కరప్టెడ్ ఆఫీసర్ వల్ల మీకు మీరు మమ్మల్ని బద్నాం చేస్తారు. మిమ్మల్ని మేము ఎన్నో వీడియోల ద్వారా చెప్పాము. తక్షణమే మీరు ఈ అవినీతి అధికారుల మీద కేసులు పెట్టి జైలు వేయండి. నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్నారు. అన్ని సర్కిల్లో అవినీతి, అన్ని మున్సిపాలిటీలో ఇంతే, అన్ని కార్పొరేషన్లో ఇంతే. మేము ఛాలెంజ్ చేస్తున్నాము పురపాలక శాఖ మంత్రి గారు, లేదు అంటే మీ మౌనమే మీ అవినీతికి, మీరు కూడా అవినీతిలో భాగస్వామి అని అర్థం చేసుకుంటారు ప్రజలు. ఎస్ bapatlakrishnamohan, prajasankalpam.